బలాలు బలహీనతలు ఏమంటారు?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్ష పదవికి ప్రపోజల్స్లో వార్తల్లో ఉన్నటువంటి మహిళలు ముగ్గురు: నిర్మలా సీతారామన్, పురంధరేశ్వరి, వనితా రామచంద్రన్. ఈ ముగ్గురుకు ఉన్నటువంటి బలాలు బలహీనతలు ఏంటి, తదుపరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా ఎవరిని ఎంపిక చేస్తారనేది పెద్ద ఎత్తున మీడియాలో కథనాలు వస్తున్నాయి.
ఓకే ఓకే
అయితే ఎవరికి ఎక్కువ అవకాశం ఉంటుంది వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనుకున్నప్పుడు మనం ఈ ముగ్గురు ప్రపోజల్స్లో ఉన్నటువంటి ఒక్కొక్కళ్ళ బలాలు బలహీనతలు, స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ కనుక మనం చూస్తే, మొట్టమొదటి నిర్మలా సీతారామన్ గారు. నిర్మలా సీతారామన్ గారు భారతీయ జనతా పార్టీలో ఒక ప్రత్యేకతను కలిగినటువంటి మహిళ. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, భారతీయ జనతా పార్టీ అధికారంలో లేనప్పుడు official spokesperson of Bharatiya Janata పార్టీగా స్ట్రాంగ్గా విషయాలపైన విషయ పరిజ్ఞానంతో గవర్నమెంట్స్ని ఎదుర్కొన్నారు, పార్టీలపైన విమర్శలు చేసేటటువంటి వారు.
చేశారు.
అంటే ఒక అసెట్ అన్నట్టు ఆమె భారతీయ జనతా పార్టీకి ఒక స్పోక్స్ పర్సన్గా భారతీయ జనతా పార్టీ అధికారంలో లేనప్పుడు ఒక అసెట్గా తను పెర్ఫార్మ్ చేసేది. ఇది ఒకటి పాయింట్ వన్. పాయింట్ నెంబర్ 2 ఏంటి అని అంటే, మహిళ, బ్రాహ్మణ్ మహిళ, ఒక బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ, ఒక బ్రాహ్మణ్ మహిళ. ఇది రెండవ అడ్వాంటేజ్ తనకైతే. మూడోది ఏంటి అని అంటే, మోడీ ప్రభుత్వం దేశంలో అధికారంలోకి వచ్చిన ఈ 10 ఏళ్లలో ఆమె అనేకమైనటువంటి కీలక శాఖలకు మంత్రిగా పనిచేశారు. రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు, కామర్స్ మినిస్టరీగా పనిచేశారు. ఇప్పుడు 2019 నుంచి ఆర్థిక శాఖ మంత్రిగా సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారు.
ఫైనాన్స్.
ఇప్పటికీ 8 బడ్జెట్లు ప్రవేశపెట్టినటువంటి మహిళగా రికార్డుకి ఎక్కారు.
ఓకే
మొత్తం భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 8 బడ్జెట్లు ప్రవేశపెట్టింది మొరార్జీ దేశాయ్, ఈక్వలెంట్ చేసింది. మొరార్జీ దేశాయ్ తోటి ఈక్వలెంట్గా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఒక మహిళా ఆర్థిక మంత్రిగా ఒక రికార్డు క్రియేట్ చేసినటువంటి మహిళగా మనం చూడాలి. ఇది తను రికార్డు ఉన్నటువంటిదైతే, తమిళనాడు నుంచి ఇప్పుడు వాళ్ళకి అవసరం, తమిళనాడులో పార్టీ ఎదుగుదలకు అవసరం, తమిళనాడులో రేపు జరగబోయేటటువంటి ఎన్నికలకు తను అవసరం కాబట్టి తమిళనాడు నుంచి ఎంపిక చేసేటటువంటి అవకాశం ఒక చాయిస్.
సార్.
ఇది ఒక బలం. అయితే ఇక వీక్నెస్ ఏంటి ఆమెకేనంటే, ఇంతవరకు నిర్మలా సీతారామన్ ఏ ప్రత్యక్ష ఎన్నికలు గెలిచింది లేదు.
అచ్చా
ఆమె అంతా పెద్దల సభ నుంచి, రాజ్యసభ నుంచి ప్రమోట్ అయ్యి వచ్చినటువంటి మహిళగానే చూస్తాం తప్ప, బట్ అంత మాత్రం చేత పార్టీని నడిపించేటటువంటి శక్తి సామర్థ్యాలు లేవని అనుకోం. కానీ ప్రజల నుంచి ఎన్నిక అవ్వలేదు అనేటటువంటి ఒక వెలితి, ఒక వీక్నెస్ మనకు కనపడుతుంది. కానీ ఒక అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా తను తాను నిరూపించుకుంది, కేంద్ర మంత్రిగా తనను తాను నిరూపించుకుంది, పార్టీ ఏ బాధ్యతలు అప్పచెప్పినా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి ఒక మహిళా నేతగా భారతదేశం అంతా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో బలమైనటువంటి నేతగా గుర్తింపు పొందారు. కాబట్టి ఫస్ట్ చాయిస్గా భారతీయ జనతా పార్టీకి నిర్మలా సీతారామన్ నిలబడవచ్చు. నిర్మలా సీతారామన్కి ఎక్కువ అవకాశాలు భారతీయ జనతా పార్టీ తదుపరి అధ్యక్షురాలు అయ్యేటటువంటి అవకాశాలు అయితే మనకు కనపడుతున్నాయి. ఇది ఒకటైతే, రెండోది ప్రపోజల్స్లో రెండో పేరు బలంగా వినపడుతున్నటువంటి పేరు ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారి కుమార్తె దగ్గుబాటి పురంధరేశ్వరి. దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా ఒక స్ట్రాంగ్ పొలిటికల్ ఉమెన్గానే మనం చూడాలి.
సార్.
ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, యూపీఏ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు 2004, 2009లో ఉన్నప్పుడు తను కేంద్ర మంత్రిగా 10 సంవత్సరాలు పనిచేసింది. అంటే మంత్రిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత బాపట్ల లోక్సభ స్థానం నుంచి గెలిచారు, విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి గెలిచారు, ప్రస్తుతం రాజమండ్రి లోక్సభ స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంటే పబ్లిక్లో ఎన్నికల్లో ఒక మ్యాండేటరీతో గెలిచి వచ్చినటువంటి ఉన్నది. అన్నిటికి మించి ఎన్టీఆర్ కుమార్తెగా ఒక బలమైనటువంటి సామాజిక వర్గాల నుంచి వచ్చినటువంటి, ఆంధ్రప్రదేశ్లో పలుకుబడి ఉన్నటువంటిది ఒకటి.
కుమార్
నాలుగో అంశం ఏంటంటే, ఇప్పటికీ ఆమె మొన్న మొన్నటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ శాఖకి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా పనిచేశారు.
అధ్యక్షురాలు.
కాబట్టి తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా చాలా భాషలపైన పట్టు ఉంది ఆమెకి, అనర్గళంగా మాట్లాడగలుగుతుంది, పట్టు ఉన్నది, విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి మహిళ.
అచ్చా
అందుకే మొన్న ఆపరేషన్ సింధూర్ తర్వాత మన డిప్లొమాటిక్ ఎక్స్టర్నల్ అఫైర్స్ని లేకపోతే ఆ సందర్భాన్ని ప్రచారం చేయడానికి ఒక 10 బృందాలని దేశాలకు 30, 33, 34 దేశాలకు పంపిస్తే ఆ ప్రతినిధి బృందంలో పురంధరేశ్వరి కూడా ఒక ప్రతినిధిగా వెళ్ళినటువంటి సందర్భం ఉంది.
అచ్చా.
కాబట్టి తను కూడా భారతీయ జనతా పార్టీకి ఒక బలమైనటువంటి ఆస్పిరెంట్గా, భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవికి ఒక బలమైనటువంటి పోటీదారిగానే కనపడుతున్నారు. తనపైన కూడా ఊహాగానాలు వస్తున్నటువంటి సందర్భం ఉన్నది. తర్వాత తను మద్రాసులో ఉండటం, మద్రాసులో పుట్టారు అనేటటువంటిది ఉండటం, మద్రాసు తోటి పరిచయ సంబంధాలు ఉండటం, ఇది కూడా కొంత కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇది రెండు. ఇంకా మూడో ప్రపోజల్ ప్రచారంలో ఉన్నటువంటి మహిళ వనతి రామచంద్రన్, వనతి శ్రీనివాసన్, సారీ, వనతి శ్రీనివాసన్ పేరు కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంది. తనకు కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్ష పదవికి ఎంపిక చేస్తారనేటటువంటి ఊహాగానాలు, వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వనతి శ్రీనివాసన్ కూడా 1993లో భారతీయ జనతా పార్టీలోకి చేరారు. తను మద్రాసు హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసేటటువంటి వ్యక్తి. 2021లో తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో కోయంబత్తూర్ సౌత్ నుండి కమల్ హాసన్, మక్కల్ నీది మయ్యం పార్టీకి సంబంధించిన కమల్ హాసన్, రికార్డు మీకు well known actor in India, Kamal Haasan పైన కోయంబత్తూర్ సౌత్లో గెలిచింది శాసనసభ్యురాలు.
Actor. Okay.
అక్కడ విషయం ఏంటంటే అసలు కోయంబత్తూరు లాంటి ఏరియాలో భారతీయ జనతా పార్టీ కొంత బలం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఆ కోయంబత్తూరు డిస్టిక్కి సంబంధించినటువంటి ఒక 5 శాసనసభ స్థానాలు ఉంటే 4 ఏఐడిఎంకే గెలిచింది, 1 భారతీయ జనతా పార్టీ గెలిచింది.
అచ్చా.
అంటే ఆ బెల్ట్లో అంత బలం ఉంటుంది. సరే, తను భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు లెజిస్లేటివ్ మెంబర్గా తమిళనాడు అసెంబ్లీలో ఉన్నటువంటి సందర్భం ఉంది. తర్వాత 2022లో తను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్ష పదవి, దాంతోపాటు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మెంబర్గా కూడా, భారతీయ జనతా పార్టీలో కేంద్ర ఎన్నికల సంఘం మెంబర్గా కూడా తను ఇప్పుడు పనిచేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. తను కూడా ఒక డైనమిక్ లేడీగా, తర్వాత రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటిదిగా, తర్వాత వెల్ ఎడ్యుకేటెడ్గా ప్రచారంలో ఉన్నది. కాబట్టి వనతి శ్రీనివాసన్కి కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్ష పదవి వరించేటటువంటి అవకాశం. ఈ మూడు పేర్లు ప్రచారంలో ఉన్నవి. ఈ ముగ్గురులో కూడా ఆ మెరిట్స్, డిమెరిట్స్ అన్ని కనుక మనం కలబో చూసినట్లయితే ఇప్పుడు వనతి శ్రీనివాసన్ పబ్లిక్ నుండి గెలిచి వచ్చినటువంటి వాళ్ళే, తర్వాత పురంధరేశ్వరి పబ్లిక్ నుండి వివిధ ఎన్నికల్లో గెలిచి వచ్చినటువంటి ఆమె. ఒక నిర్మలా సీతారామన్కు ఉన్నటువంటి వీక్నెస్ ఏంటంటే ఇక్కడ ఎక్కడ కూడా పబ్లిక్ నుండి గెలవలేదనేది ఒకటి తప్ప మిగతా అన్నింటిలో కూడా నిర్మలా సీతారామన్ మెరిటోరియస్గా కనపడుతుంది. ముగ్గురుని కనుక మనం చూసినట్లయితే మనకి ఎక్కువ మెరిటోరియస్గా నిర్మలా సీతారామన్ కనపడుతుంది. కాబట్టి ముగ్గురు పేర్లు ప్రపోజల్స్లో ఉన్నప్పటికీ నిర్మలా సీతారామన్ తదుపరి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఎన్నికయ్యేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. బట్ ఇంకొకటి ఏంటి అని అంటే ఆర్ఎస్ఎస్ నేపథ్యం కూడా నిర్మలా సీతారామన్కు ఉన్నటువంటి ఇంకొక మెరిట్ ఆర్ఎస్ఎస్ నేపథ్యం. పురంధరేశ్వరికి అది లేదు. పురంధరేశ్వరి తండ్రితో పాటు తెలుగుదేశంలో ఉన్నటువంటి ఒకటి, తర్వాత కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత భారతీయ జనతా పార్టీలోకి వచ్చారు. బట్ ఈ నేపథ్యం ఉన్నటువంటిది కాబట్టి మేజర్గా అయితే నిర్మలా సీతారామన్కే ఎక్కువ అవకాశాలు దక్కేటటువంటి అవకాశం ఉంది. నిర్మలా సీతారామన్కి ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉండటం, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండటం, తర్వాత స్పోక్స్ పర్సన్గా బలంగా పనిచేసి ఉండటంతో పాటు బేసిక్గా తమిళనాడు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బలమైన సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళగా ఉండటం, ఇప్పుడు తమిళనాడు సౌత్ ఇండియా మొత్తాన్ని ప్రభావితం చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉండటం, దక్షిణం తమిళనాడులో ఎన్నికలు జరగబోతుండటం, ఇవన్నీ కోణాలు, ఇవన్నీ రాజకీయ వ్యూహాలు, ఈక్వేషన్స్, పర్మిటేషన్స్ ఇవన్నీ కనుక మనం చూస్తే Nirmala Sitharaman will going to be a new BJP national president ఖచ్చితంగా.
ఏది ఏమైనా ముగ్గురులో ఎవరిని జాతీయ అధ్యక్షురాలు చేస్తారో వేచి చూద్దాం. Thank you sir, thank you very much.